Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు మీ ముందుకి ఓ మంచి రెసిపీతో వచ్చానండి. కేక్ అండి. మనము ఇంట్లో ఓవెన్ లేకుండా, ఏ బీటర్ లేకుండా సాఫ్ట్ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో ఈజీగా ఈరోజు మనం చూసేద్దాం. ఒకసారి చూడండి, వీడియో స్కిప్ చేయకుండా ఇలా ట్రై చేసి చూడండి. నేను చెప్పే మెజర్మెంట్స్తో చేయండి, హండ్రెడ్ పర్సెంట్ అండి. కరెక్ట్గా ఇలానే చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి కేకు. స్పాంజీ ఎంత సాఫ్ట్గా వచ్చిందంటే అంత బాగుందండి. ఒకసారి ట్రై చేయండి ప్లీజ్. ముందుగా నా ఛానల్ని ఫస్ట్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ముందుగా మనము తయారీ విధానం చూద్దాం. నేను ఈ కప్పుతో మైదాపిండి తీసుకుంటున్నానండి. ముందు మనం జల్లి పెట్టుకోవాలి వీటిని. చూడండి, మైదాపిండిని జల్లించుకుంటున్నాను. ఇదే కప్పుతో నేను మెజర్మెంట్ తీసుకుంటున్నానండి అన్నీ. ఈ మైదా జల్లించుకోవడం అయిపోయిన తర్వాత మనం ఇందులో బేకింగ్ పౌడర్ అయితే యాడ్ చేసుకుందాము. నేను ఇందులో ఒక స్పూన్ అయితే బేకింగ్ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ బేకింగ్ పౌడర్ వల్ల మనకు కేక్ పొంగుతుందండి. మీకు బేకింగ్ పౌడర్ అవైలబుల్గా లేకుంటే ఈనో పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, Eno packet. Next half tablespoon అయితే నేను బేకింగ్ సోడా అండి, మనం వంట సోడా అంటాం కదా, అది యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్ మిక్సీ కొట్టుకోవడము. ఇదైతే షుగర్ అండి. ఫస్ట్ అదే కప్పుతో నేను ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నాను. ఒక కప్పు మైదాకి ఒక కప్పు షుగర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా కావాలంటే స్వీట్ తినేలా ఉంటే ఇంకో త్రీ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోండి. ముందు చక్కెరని మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత అదే కప్పుతో హాఫ్ కప్ అండి వంట నూనెని నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వాడుతున్నాను. తర్వాత ఒక త్రీ ఎగ్స్ అండి, మూడు కోడిగుడ్లు అయితే కొట్టి వేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది ఈ త్రీ ఎగ్స్ వేయడం వల్ల, బాగా ఫ్లఫీగా వస్తుంది. తర్వాత వెనిలా ఎసెన్స్ అండి, ఒక ఫుల్ స్పూన్ అయితే తీసుకుంటున్నాను. ఈ వెనిలా ఎసెన్స్ వల్ల మనకు ఎగ్ స్మెల్ రాకుండా ఉంటుందండి, కేకు మంచి స్మెల్ వస్తుంది. వీటిని మిక్సీలో పట్టుకున్నాను ఈ విధంగా కలిసేలా బాగా. నెక్స్ట్ ప్రాసెస్ అయితే ముందుగా మనము జల్లి పెట్టుకున్నాం కదండి మైదా పిండి అయ్యి, దాంట్లో కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోండి, కొంచెం సాల్ట్, ఒక పించ్ ఆఫ్ సాల్ట్, మనకు టేస్ట్ బాగుంటుంది. ఇలా కలుపుకున్నాక ఈ కేక్ బ్యాటర్ మనం ముందు ఎగ్ షుగర్ అన్నీ యాడ్ చేసుకున్నాం కదా, ఆయిల్ అంతా, దాన్ని బాగా కలుపుకోవాలి మనము. కొంచెం మిల్క్ అయినా యాడ్ చేసుకోవచ్చండి మీకు ఇష్టం ఉంటే. మనకు కన్సిస్టెన్సీ రానప్పుడు కొద్దిగా మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ అండి. ఇలా రౌండ్గా ఉండి మధ్యలో ఇలా అంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ అది. అలా చేస్తే మనకు కేక్ బాగొస్తుంది ఫ్లఫీగా. ఒకే డైరెక్షన్లో అనాలండి, అది ఏ డైరెక్షన్ అయినా సరే. ఇలా నేను కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మొత్తం బ్యాటర్ని ఈ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకున్నాను. ఈ కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఒక ఒక పాత్ర అయితే తీసుకున్నానండి. అల్యూమినియం దాంట్లో అయితే బాగొస్తుంది.
ఇప్పుడైతే నేను కొంచెం లోతుగా ఉండి ఇలా ఉండే పాత్ర అయితే తీసుకున్నాను. దీనికైతే నెయ్యి లేదా నూనె పూసుకోవచ్చండి, గ్రీస్ చేసుకోవచ్చు. మనం డస్టింగ్ చేసుకోవాలి ఇప్పుడు మైదాతో. ఇలా నెయ్యి రాసుకున్నాక మైదా పిండి వేసుకొని డస్టింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇలా చేసుకోవడం వల్ల మనకు కేక్ అయితే కింద అడుగంటకుండా ఉంటుంది. మనకు బటర్ పేపర్ ఉంటే వేసుకోవచ్చండి, అప్పుడు ఇంకా ఈజీగా వస్తుంది కేకు, ఇలా అంటుకోకుండా పాత్రకి. ఇప్పుడు మైదా వేసి డస్టింగ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర స్టీల్ బౌల్ అయినా సరే అండి, ఏదైనా షేప్లో ఉంటే తీసుకోవచ్చు. మీ దగ్గర కేక్ మౌల్డ్స్ ఉంటే కేక్ మౌల్డ్స్లో అయినా చేసుకోవచ్చు. తర్వాత కేక్ బ్యాటర్ని నేను ఇందులో అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఇలా మొత్తం వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి కూడా అవి దీంట్లో మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే పైన వేసుకుంటున్నాను. మీరు ముందు ఈ బ్యాటర్లో అయినా మిక్స్ చేసుకోవచ్చు. టూటీ ఫ్రూటీ కూడా వేసుకోవచ్చు అండి, మన ఇష్టము. నేనైతే కొన్ని జీడిపప్పులు, బాదం పప్పులు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి పైన. బాగుంటుంది ఇలా వేసుకుంటే టేస్ట్. ఇలా వేసుకొని ఈ కేక్ ఈ టిన్నునైతే నేను ట్యాప్ చేస్తున్నాను. కింద రెండుసార్లు అలా తట్టుకుంటున్నాను, ఎందుకంటే ఏమన్నా మధ్యలో ఏ గ్యాప్స్ ఉంటే పోతాయి, మనకు కేక్ బాగా వస్తుంది. నేను దానికి ముందే ఒక కుక్కర్ని అయితే తీసుకున్నానండి. ఇది బాగా కింద మందంగా ఉంటుంది కదా, అడుగంటకుండా ఉంటుంది. అలానే ఇసుక కూడా వేసి ఒక పది నిమిషాల పాటు ప్రీహీట్ అయితే చేసుకున్నాను. నేనైతే స్టాండ్ నాకు అది అవైలబుల్గా ఉందని అది పెట్టుకున్నానండి. మనం కాలుతూ ఉంటుంది ఆ కుక్కరు, అందుకే ఏదన్నా క్లాత్తో కానీ ఏదైనా స్టాండ్తో మనం పెట్టుకోవచ్చు అండి దాంట్లో, లేకుంటే కాలుతుంది, జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇప్పుడు నేను కుక్కర్ మూతకి రబ్బర్ లేకుండా విజిల్ లేకుండా పెట్టేసుకుంటున్నానండి. గ్యాస్ వెలిగించుకున్నాక తర్వాత అయితే సిమ్లో అయితే పెట్టుకోవాలండి. అప్పుడు మనకు కేక్ చాలా బాగా వస్తుంది. ఫ్లేమ్ని అయితే లోలో పెట్టుకుంటే బాగా వస్తుందండి కేకు. నాకైతే forty five to fifty minutes అయితే పట్టిందండి. మనము ఎగ్జాక్ట్ టైం అయితే చెప్పలేము, మనం తీసుకునే బ్యాటర్ని బట్టి, మనం తీసుకునే పాత్రను బట్టి ఉంటుందండి. నేను ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూసానండి కేక్. చూడండి, అసలు మనము చాకు లోపలికి పెడితే మనకైతే అసలు పిండి అంటుకోలేదు, బాగా కుక్ అయింది. నేనైతే సపరేట్ చేస్తున్నాను. భలే పొంగిందండి కేక్ అయితే, చాలా బాగా వచ్చింది. పెట్టాక మనం చల్లారాక ఇప్పుడైతే డీమోల్డ్ చేసుకుందాము. ఒక టెన్ మినిట్స్ అయితే చల్లారి పెట్టాను. ఇప్పుడు మనం నైఫ్ తీసుకొని డీమోల్డ్ చేసుకుందామండి. జస్ట్ ఊరికే అలా అన్నానండి నేను, నైఫ్తో ఎక్కువ ప్రెజర్ కూడా పెట్టలేదు. అలా ట్యాప్ చేస్తానే చాలా బాగా వచ్చిందండి కేక్ అయితే.
జస్ట్ అలా ట్యాప్ చేశాను. కేక్ అయితే అస్సలు మాడకుండా చాలా బాగా వచ్చిందండి, చాలా ప్లఫీగా. చూడండి, ఒత్తి చూపిస్తాను ఎంత బాగా వచ్చిందో. మనము షాప్లో కొన్ని స్వీట్ బ్రెడ్ లాగా వచ్చింది, చాలా బాగుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది సేమ్ మెజర్మెంట్స్తో. ఒకసారి మనము దీన్ని కట్ చేసి చూద్దాము. మా పిల్లలైతే చాలా టేస్టీగా ఇష్టంగా మళ్ళీ మళ్ళీ అడిగారండి చేయమని, అంత బాగా వచ్చింది. ఒకసారి చూద్దాము మనం కట్ చేసి. అసలు ఆ పాత్రకైతే ఏమాత్రం అంటుకోకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి కేక్ అయితే. మన పిల్లల బర్త్డేస్కి ఎప్పుడన్నా మనకు తినాలనిపించినప్పుడు ఇంట్లోనే ఈజీగా హెల్తీగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. చూడండి, ప్రెస్ చేసి చూస్తాను ఎంత బాగా వచ్చిందంటే చాలా బాగా వచ్చిందండి. ఎంత మెత్తగా వచ్చిందో. మనం ఇంట్లో ఇలా చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా, చాలా హెల్తీగా కూడా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి ప్లీజ్ అండి. చూసిపోతున్నారు వీడియోని, ప్లీజ్ లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.